సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు మండలం పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో భారీ రియాక్టర్ల పేలుడు ఘటనలో ఇప్పటికే 8 మంది కార్మికులు చనిపోయినట్లు ఐజీ సత్యనారాయణ తెలిపారు. అగ్ని ప్రమాద స్థలాన్ని ఆయన పరిశీలించాడు. ఘటనా స్థలంలో 6 మంది మృతదేహాలు లభించాయన్నారు. చందానగర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇద్దరు కార్మికులు మృతి చెందారు. ఇప్పటి వరకు 26 మంది కార్మికులు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారని, అందులో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది అని పేర్కొన్నారు. సిగాచి పరిశ్రమలో రియాక్టర్లు పేలుడు సంఘటనా స్థలానికి చేరుకున్న మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి, చికిత్స పొందుతున్న కుటుంబ సభ్యులకు పరామర్శించి, అనంతరం డాక్టర్లకు గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, సింధు, ఆదర్శ్ రెడ్డి తదితరులు కార్మికులను పరామర్శించారు.
మీ బిల్లు పే చేపిస్తాను, మీకేమీ ఉండదు. మీ టోటల్ బిల్లు పే చేస్తాం, క్లియర్ చేస్తాం. మీరు పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ చేయండి, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేపిస్తాను. అన్ని రకాలు పూర్తి స్థాయి వైద్యం అందించండి. आप बात करा आप भी बात किया। चौधरी अच्छा तुम्हारा वो भी इधर ही आपका इंचार्ज क्या बोलते हैं, वहाँ पर मिले अभी उनको भी हॉस्पिटल शिफ्ट करते, बड़ा हॉस्पिटल में, हाँ, बड़ा हॉस्पिटल हैदराबाद को शिफ्ट करते। आप टेंशन मत लो। हमारे doctor గారు, his father is also not in conscious, serious, उनको भी शिफ्ट करिए बड़े हॉस्पिटल में। दो डॉक्टर है गवर्नमेंट के, बड़े हॉस्पिटल में लेके जाएंगे, पूरा अच्छा इलाज करेंगे, टेंशन मत लो। इस बाद में इधर बैठे। హరీష్ రావు అమ్మ, ఇప్పుడు నేను ధృవ హాస్పిటల్కి వచ్చాను. ఒక ఐదుగురు, they are very serious, they are on ventilator. అమ్మ, కొంచెం షిఫ్ట్ చేయండి అమ్మా అయ్యే ఫెసిలిటీ సెంటర్కు. 5 people are completely, and I mean Dhruva hospital.
Yeah, doctor is here, your government doctors are here. We have to keep a see అమ్మ, వాళ్ళ పేషెంట్ యొక్క అటెండెన్స్ ఏమంటున్నారంటే, మీరు తీసుకెళ్ళకపోతే మేము తీసుకెళ్తాము, మీరు తీసుకుపోతారా, మేమే దొరికిపోతాం అపోలోకి అని చెప్పి వాళ్ళ భార్య పిల్లలు ఏడుస్తున్నారు ఇక్కడ. మనం తీసుకుపోతే వాళ్ళు తీసుకుపోతామంటున్నారు. అమ్మ, మినిస్టర్ గారు ఉన్నారు అక్కడ, ఒకసారి మినిస్టర్ గారు ఉంటే ఫోన్ ఇవ్వండి, నేను మాట్లాడతాను. దామోదర్ ఉన్నారా? Yeah, doctor is here, hospital MD is here. మీరు డిఎంఎన్హెచ్ కూడా మాట్లాడానమ్మా కొంచెం. Kindly shift them quick. Should I give the phone or you will speak on your own? Right. SP గారు, और दामोदर साहब हैं, बात कर सकता हूँ मैं? वैसे बात साहब, मैं यहाँ गोवा हॉस्पिटल में आया, 5 लोग वेंटिलेटर पर हैं, बहुत सीरियस है। We have to take them to higher facility.